Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా ఇంకా జమ కాని జిల్లాలకైతే మరొకసారి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. ఈ విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇంకా జమ కాని రైతులకు ఏ జిల్లాలకు మొదటిగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి అలాగే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. పీఎం కిసాన్కి సంబంధించి పదహారో విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంకా జమ కాని జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలన్నీ కూడా వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరిగింది. అలాగే త్వరలోనే అంటే జూన్ నాలుగో తారీఖు పైన పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి అర్హుల జాబితాను కూడా ప్రకటించి వచ్చే వారంలో కూడా నేరుగా రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.